రెండు వేల ఇరవై నాలుగు చారిత్రక ఎన్నికల్లో ప్రజలు ఆదరించి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశానికి చంద్రబాబు గారి పట్టం కట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాగే కేంద్రంలో ఎన్డీఏకి జనతా పార్టీ తరఫున మోడీ గారికి పట్టం కట్టిన విషయం కూడా తెలుసు. మేమందరం కూడా ఎన్డీఏకి సంబంధించిన వాళ్ళం కనుక వాకాడులో కొన్ని మౌలిక సదుపాయాలు లోపాలు ఉన్నాయి కనుక కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ అధికారంలో ఉంది కనుక వాకాడులో ఉన్న ప్రజలకు కొన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నేను కోరినప్పుడు నన్ను ఆదరించి ఈరోజు తీర ప్రాంతాలకు తీసుకువెళ్ళిన మధురెడ్డి గారికి, విజయశేఖర్ రెడ్డి గారికి, అలాగే మా బీజేపీ గూడూరు ఇన్ఛార్జ్ పురుషోత్తం రెడ్డి గారికి, వంకారమణయ్య గారికి, గుణపాడు వెంకటేశ్వర్లు గారికి,
రఘునాయుడు,
రఘునాయుడు గారికి, మిగిలిన వాళ్ళందరికీ, ఆ పావంజి కృష్ణయ్య గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
పావంజి కృష్ణ, పావంజి కృష్ణ.
గెలుపు ఓటములు ప్రజలు తీర్పిచ్చారు. ఇక్కడ అభ్యర్థులు ముఖ్యం కాదు, ప్రభుత్వాలు ముఖ్యం. ఇక్కడ తెలుగుదేశం చరిత్రలో లేని విధంగా ప్రజలు తెలుగుదేశాన్ని ఆదరించి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేశారు. ఆ విషయంలో చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, అలాగే ఎన్డీఏ సంబంధించిన తెలుగుదేశం వారికి, జనసేన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ముఖద్వారాలు తెరిపించడం అన్నది చాలా చాలా కీలకమైంది. మత్స్యకారులు కేవలం మత్స్యకారులు మాత్రం కాకోకుండా మత్స్య సంపద మీద జీవనోపాధి చేసుకునే దాదాపు ఒక లక్ష కుటుంబాలు ఆరు మండలాల్లో బాధపడుతున్నారు కనుక అది తడ కానివ్వండి, సూళ్లూరుపేట, దొరవారి సత్రం, కోట, వాకాడు, చిల్లకూరు ఇవన్నీ కూడా మత్స్య సంపద మీద ఆధారపడే గ్రామాలు అవి కనుక ఇదివరకు నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా ఉన్నప్పుడు కొంత చేయడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉండడం వలన అది పూర్తిగా తీసుకురాలేకపోయాను. ఇప్పుడు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కనుక ఇక్కడ వాకాడు ప్రజలకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ స్థానిక ఎమ్మెల్యే గారు సహకారంతో, సునీల్ కుమార్ గారి సహ సహకారంతో, చంద్రబాబు గారి ఆశీస్సులతో తప్పనిసరిగా ముఖద్వారాలు తెరిపించేటట్టుగా మొదట సంవత్సరంలో తెరిపిస్తానని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. అది ఏర్పాటు చేస్తాను అని చెప్పి తెలియచేస్తూ రెండు చోట్ల అవసరమని చెప్పి తెలియచేస్తున్నారు. ఒకటి పూడి రాయదరువు దగ్గర నవాబ్పేట దగ్గర ఉన్న ఒక ముఖద్వారం తెరిపించవలసిందిగా, అలాగే ఇక్కడ కొండూరుపాలెం, తూకులపాలెం దగ్గర కూడా తెరిపించవలసిందిగా కోరుతున్నారు. కనుక నిపుణుల్ని ఇదివరకు ఒకసారి నేను తీసుకొచ్చాను, మరొకసారి నేను తీసుకొచ్చి అది కూడా ఏర్పాటు చేస్తాను. తర్వాత మనపాలెం నుంచి దాదాపు పదమూడు కిలోమీటర్ల వరకు నవాబ్పేట వరకు కూడా రోడ్డు తప్పనిసరిగా కావాలా. అలాగే గొల్లలనాటి నుంచి కారికేడు వరకు కూడా చిట్టమూరులో కూడా వరదగాలి కొత్తపాలెం కూడా రోడ్డు చాలా అవసరం. ఈ రెండు కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేస్తామని చెప్పి మేము తెలియచేస్తూ, అలాగే ఇక్కడ దాదాపు ముప్పై గ్రామాలు అటవీ శాఖల ఆంక్షలతో గత డెబ్బై సంవత్సరాలుగా మౌలిక సదుపాయాలు లేకుండా బాధపడుతున్నారు కనుక ఇప్పుడు తప్పనిసరిగా ఆ గ్రామాలు అటవీ ఆంక్షల నుంచి బయటికి తీసుకురావడానికి నా వంతు నేను చేస్తాను. ఇది ప్రధానమంత్రి వరకు వెళ్ళవలసింది అవసరం ఉంది. ఇది గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు వెళ్ళాలా, చట్టం తెలిసిన వ్యక్తిని కనుక అది కూడా నేను చేసి ఆ గ్రామాలకు విముక్తి తీసుకురావడానికి నా వంతు నేను చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మూడవది నాలుగవది కూడా కొన్ని ప్రాంతాల్లో తాగునీటి సమస్య ఒకటి ఉంది, మొబైల్ టవర్స్ ఒక అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నాకు స్థానిక నాయకులకు నా తరపున వారికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ, వాకాడు ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ, గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మీరు అక్కడ అన్నారు, ఏ ఏ చూస్తారా? మీరు ఉంటే చూసుకో. నువ్వు రా నాన్న. రా.